మానిటేషన్ అనేది ఎలా చేసుకోవాలనేది నేను చెప్పబోతున్నా. సో ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా లైవ్ అయితే లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు అర్థం కాలేదు అంటే మళ్ళీ ఒకసారి మీకోసం ఒక వీడియో అయితే చేశాను ఆల్రెడీ. సో ఆ వీడియో చూస్తే మీకు మ్యాక్సిమం అయితే తెలిసిపోతుంది విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో మానిటేషన్ ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నా. సో మీ అందరికీ హెల్ప్ అవుతుందని నేను ఈ లైవ్ అయితే చేస్తున్నానండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఎవరైనా మన లైవ్లోకి వస్తే వాళ్ళ దగ్గర అయితే మాట్లాడదాం, చెప్తాం వాళ్ళకి ట్రిక్ అనేది. విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో కంటిన్యూగా నేను చెప్పినట్టు కనుక వీడియోస్ అప్లోడ్ చేయగలిగితే విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లోనే మీ ఛానల్ అనేది మానిటేషన్ అయిపోతుంది, రెవెన్యూ కూడా జనరేట్ అవుతుంది. నేను చెప్పినట్టుగా విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ చెప్పరు ఇలాంటివి, మ్యాక్సిమం ఇలాంటి ట్రిక్స్ అనేది ఎవ్వరు చెప్పరండి. సో ప్రతి ఒక్కరికి హెల్ప్ అవ్వాలి. చాలామంది నాలా కష్టపడుతున్నారని చెప్పేసి వాళ్ళ కోసం అనేది ఈ ట్రిక్ అనేది తీసుకొచ్చా. విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో మీ ఛానల్ అనేది మానిటేషన్ అయిపోతుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు, అది నేను గ్యారంటీ. నేను చెప్పినట్టుగా వీడియోస్ చేస్తే within forty five days ఫసాక్ మీరు అనుకున్న డ్రీమ్ కంప్లీట్ అవుతుంది, మీ ఛానల్ రెవెన్యూ జనరేట్ అవుతూ వస్తుంది. చూడాలి, ఎవరైనా ఫస్ట్ టైం మన లైవ్లోకి ఎవరు వస్తారో ఫస్ట్ చూడాలి. సో అప్పుడు మనం చెప్దాం ఈ ట్రిక్ అనేది, అంతే కదా. ఎవరు లైవ్లో లేరు, సో నేనెందుకు ఊరికి నోరు నొప్పించుకోవడం అనేసి నేను వెయిట్ చేస్తున్నా. ఎవరైనా వస్తే చెప్తా వాళ్ళకి ట్రిక్ అనేది. తమ్నేల్ క్లిక్ చేసి వస్తారు, అప్పుడు చెప్పడం స్టార్ట్ చేస్తాను నేను కూడా. మంచిగా వీడియో అనేది ఉండాలి, తమ్నేల్ ఉండాలి, ఆ తర్వాత కీవర్డ్స్ వాడాలి ఖచ్చితంగా. అది ఇదని చెప్తుంటారు కానీ అదంతా వర్క్ అవ్వదు, యూజ్ కూడా అవ్వదు. సో నేను చెప్పినట్టు చేస్తే ఖచ్చితంగా విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో ఛానల్ మానిటేషన్ అయిపోతుంది. అది చాలామంది ఊరినే అది చేయి ఇది చేయి నీ ఛానల్ సెట్టింగ్స్ చేయి అది చేయి ఇది చేయి అని చెప్తుంటారు. అవన్నీ మ్యాటర్ కాదండి, కంటెంట్ ఉండాలి మెయిన్. కంటెంట్ ఉంటే తప్పకుండా వైరల్ అవుతాయి. ఆడియన్స్కి నచ్చాలి వీడియో చేస్తే, పది మంది చూస్తే పది మంది కూడా లాస్ట్ వరకు కడ వరకు ఉండేలా మనం వీడియో క్రియేట్ చేయగలగాలి చేయగలగాలి. అలా ఉండాలి వీడియో, అలా ఉంటేనే క్లిక్ అవుతుంది. యూట్యూబ్ అంటే ఏదో వీడియో చేస్తున్నా నేను డబ్బులు సంపాదిస్తా అంటే అయిపోదు.
యూట్యూబ్లోకి వస్తేనే అర్థమవుతుంది. కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఎలా ఉంటుందని. ఎవరు పడితే వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళకి వచ్చి కెమెరా ముందర మాట్లాడే కాకుండా వాళ్ళు కూడా చెప్తుంటారు, ఓ యూట్యూబ్ అంటే ఏంది అనేసి. వాళ్ళకి ఏం తెలుసు యూట్యూబ్లో వచ్చే మనీ గురించి, రెవెన్యూ గురించి వాళ్ళకి తెలియదు కదా. సో అలా మాట్లాడుతుంటారు. చాలామందికి ఇప్పటి వరకు యూట్యూబ్లో డబ్బులు వస్తాయని కూడా తెలియదు, చాలామందికి తెలియదు. ఏదో తెలిసిన వాళ్ళు అలా చేస్తున్నారు అంతే వీడియోస్. కానీ అది పిచ్చి పిచ్చి వీడియోస్ చేస్తున్నారు, వైరల్ కావు అవి. సో నేను చెప్పినట్టు చేయండి, ఖచ్చితంగా వైరల్ అవుతాయి. విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్ మంచిగా నేను చెప్పినట్టుగా ఒక వన్ అవర్ ఉండేలా చూసుకోండి ఈ వీడియోస్ని. One hour forty five minutes నుంచి వన్ అవర్లో ఉండేలా చూసుకోండి వీడియోస్. అంటే ఏందిరా నువ్వు ఇలా చెప్తున్నావు అని చాలామంది కామెంట్స్ పెట్టచ్చు. సో వాళ్ళు గురించి వదిలేయండి. సో నేను చెప్పినట్టు చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. వన్ అవర్ కనుక వీడియోస్ అన్నీ నేను చెప్పినట్టు అప్లోడ్ చేసుకుంటూ వస్తే పర్ డే ఒక వీడియో అప్లోడ్ చేయండి సరిపోతుంది. ఒక వీడియో మాత్రమే, ఎన్ని పడితే అన్ని వీడియోస్ పెట్టకూడదు. ఇంకొకటి తప్పు చేస్తున్నారంటే ఒకే ఒకే విషయంలో చాలామంది తప్పు చేస్తున్నారండి. ఏది పడితే అది వీడియో తీసుకొచ్చేసి, అంటే తస్కరించేసి దొబ్బుకొచ్చేసి వీడియో అప్లోడ్ చేస్తుంటారు యూట్యూబ్లో. అది యూజ్ అయితే అవ్వదండి. ఇప్పుడు ఒకవేళ మీకు రీచ్ వచ్చినా కానీ సబ్స్క్రైబర్స్ వస్తారు కానీ ఆ తర్వాత యూజ్ అయితే ఉండదు. నేను చెప్పేది ఒకటే, మీ ఓన్ కంటెంట్ అనేది క్రియేట్ చేయగలగాలి. అప్పుడు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి వన్ అవర్ వరకు వీడియో అనేది చూసుకోండి, మంచిగా ఎడిటింగ్ చేసుకోండి. ఫస్ట్ థర్టీ సెకండ్స్ ఉన్నాయి కదా, ఆ థర్టీ సెకండ్స్ని ఎలా ఉండాలంటే ఒకసారి క్లిక్ చేసిన ఆడియను ఆడియన్స్ రిటర్న్ పోకూడదు అనమాట. మన ఛానల్లో నుంచి రిటర్న్ పోకూడదు, లాస్ట్ వరకు వీడియో చూసేలా ఉండాలి. అలా క్రియేట్ చేయగలిగితే మీ విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ days నేను చెప్పినట్టు ఫాలో అవుతే ఖచ్చితంగా మీ ఛానల్ మానిటైజేషన్ నేను చేసిస్తా, అది నేను గ్యారంటీ. ఎవరైనా ఇంకేమైనా డౌట్ ఉంటే అడగవచ్చు, ఆ ట్రిక్స్ అనేది చెప్తా. ఎవరూ లేరు లైవ్లో, సో అందుకోసం వెయిట్ చేస్తున్నాను నేను కూడా. వస్తే ఆ ట్రిక్ అనేది చెప్తా ప్రతి ఒక్కరికి. ఖచ్చితంగా వీడియో అనేది షార్ట్ వీడియోస్ కనుక అప్లోడ్ చేయగలిగితే ఒక్క ముప్పై నిమిషాల నుంచి నలభై నిమిషాలు లోపే ఉండాలి. హాయ్ అక్క, హాయ్. నేను ఇప్పుడు చెప్తుంది ట్రిక్ మీకోసమే అక్క. చెప్పాలంటే విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ days ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేయగలిగితే ఓకే ఓకే thank you అక్క. తిన్నావా? నువ్వు ఏం చేస్తున్నావు అక్క? Within forty five days video కనుక అప్లోడ్ చేయగలిగితే మీ ఛానల్ మానిటైజేషన్ అయిపోతుంది. ఇప్పుడు ఏఐని వాడుకొని కూడా మానిటైజేషన్ అనేది చేసుకోవచ్చు. ఒకటి తెలుసా నీకు, ఒకటి మ్యాటర్ అడిగామనుకోండి, ఇప్పుడు నాకు ఇలాంటి వీడియో కావాలని జస్ట్ ట్రెండింగ్ టాపిక్ వీడియో అని చెప్పేసి సెర్చ్ చేస్తే ఇప్పుడు ఇచ్చేస్తుంది, ఏఐ ఇచ్చేస్తుంది అనమాట, జనరేట్ చేసిస్తుంది. సో తీసుకునేసి ఆ తమ్నేల్ తీసుకునేసి డౌన్లోడ్ చేసుకుని దాన్ని ఎడిట్ చేసుకుని ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉండేలా అప్లోడ్ చేస్తే వీడియో, షార్ట్ వీడియో త్వరగా క్లిక్ అవుతుంది. అందులో కూడా వాచ్ అవర్ అనేది వస్తుంది. కానీ అది మన షార్ట్ వీడియోకి వచ్చింది లాంగ్ వీడియోకి వచ్చిన దానికంటే రెవెన్యూ ఎక్కువ వస్తుంది. సో లాంగ్ వీడియోస్ని ఎక్కువ అప్లోడ్ చేయమని నేనైతే చెప్తున్నాను. నా సబ్స్క్రైబర్స్ అంతా ఒకటే గుర్తుపెట్టుకోండి, విత్ ఇన్ forty five days నేను చెప్పినట్టు కనుక వీడియోస్ అప్లోడ్ చేసి చూడండి, మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. వీడియో అనేది వైరల్ అవుతుంది, మీకే తెలుస్తుంది. విత్ ఇన్ forty five days ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్ మీద వీడియోస్ అనేది చేయాలి. ట్రెండింగ్ టాపిక్ అంటే ఎక్కడ పడితే అక్కడ వీడియోస్ తీసుకొచ్చేసి ఎవరు పడితే వాళ్ళ వీడియోస్ దొబ్బుకొచ్చేసి పెట్టారనుకోండి, మీకు ఫ్యూచర్లో అనేది ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఇబ్బంది కాకపోయినా ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుంది. సో అందుకోసమే నేను చెప్తున్నా అక్క, మీకోసం నేను మళ్ళా చెప్తాను ట్రిక్ అనేది. మీకు ఇప్పుడు చెప్పింది కూడా ఫాలో అవ్వండి, మీకు కూడా యూజ్ అవుతుంది. మీరు కుకింగ్ వీడియోస్ చేయండి, ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. సో నేను కూడా కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ అనేది పెడతాను. నీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా హెల్ప్ అయితే చేస్తాను అక్క తప్పకుండా. నాకు ఎందుకో చెప్పాలనిపించి చెప్తున్నా. చాలా క్రియేటర్స్ ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారంటే రోజుకు ఒక పది వీడియోస్ అప్లోడ్ చేసేస్తుంటారు. అది అలా చేస్తే ఎందుకు వైరల్ అవుతాయి చెప్పండి? యూట్యూబ్లో ఏదైనా కానీ ఒక వీడియో అప్లోడ్ చేయగలిగితే ఒక వీడియో మాత్రమే చేయాలి. అది కూడా ఒక వీడియోని ఒక టైంలో అప్లోడ్ చేయగలిగితే ఏదో ఒక్క రోజు ఇప్పుడు క్లిక్ కాకపోవచ్చు, అంటే కొత్తలో అనేది యూట్యూబ్కి తెలియదు. సో వీళ్ళు జెన్యున్ కంటెంటా కాదనేది వాళ్ళకి తెలియాలన్నమాట. తెలిస్తేనే యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది వేరే వాళ్ళకి. సో అప్పుడు ఏమవుతుంది అంటే ఇంకొద్ది మందికి రికమెండ్ అవుతుంది కదా. ఇప్పుడు టెన్ నెంబర్స్ చూసారనుకోండి సపోజ్ నీ వీడియో, ఆ ట్వంటీ నెంబర్స్కి రికమెండ్ చేసేది ఎలా చేస్తుంది అంటే ఫస్ట్ ఒక్కరికి రికమెండ్ చేస్తుంది అనమాట, ఆ తర్వాత ఇంకొకరికి, ఆ తర్వాత ఇంకొకరికి, అలా రికమెండ్ చేస్తూ ఒక వంద మందికి రీచ్ అయిందంటే ఆ తర్వాత ఇంకొక టూ హండ్రెడ్ నెంబర్స్కి వీడియో అనేది రికమెండ్ చేస్తుంది యూట్యూబ్. అలా రికమెండ్ చేస్తూనే ఛానల్ అనేది బూస్ట్ అవుతుంది. ఎలా పడితే అలా వీడియోస్ చేయకూడదు. ఇప్పుడు లైవ్ స్ట్రీమ్స్ అనేది చాలామంది చేస్తుంటారు. ఒక పది వీడియోస్ అంటే ఒక పది సార్లు లైవ్ అనేది పెడుతుంటారు రోజుకి, ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ పెడతారు కొంతమంది. అలా లైవ్ పెట్టినా కూడా ఇబ్బందే, ఎందుకంటే వీడియో పెట్టినా పర్లేదు లైవ్ అది అన్లిస్టెడ్లో పెట్టుకోవాలి. ఒక వీడియో ఒక లైవ్ వీడియోని ఒక రోజు పోస్ట్ పెట్టాలి. అలా పోస్ట్ పెట్టగలిగితే YouTube channel monetization within forty five డేస్లో కంప్లీట్ అయిపోతుంది. అది కూడా ట్రెండింగ్ టాపిక్ మీద లైవ్లో కూడా మాట్లాడాలి. అలా చేసి మంచి కీవర్డ్స్ ఇచ్చగలి ఇచ్చేసి మన యూట్యూబ్కి మంచి తమ్నేల్ క్రియేట్ చేయగలిగితే విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో మానిటేషన్ అయిపోతుంది. ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఇప్పుడు ఏఐని వాడుకొని ఎలా క్రియేట్ చేయాలి బ్రో అంటే దాన్ని కూడా చెప్తా వినండి. ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్ గురించి నాకు ఒక పది లైన్స్ కావాలి అని చెప్పేసి జస్ట్ అలా సెర్చ్ చేసి ఏఐని అడిగినా కూడా ఇచ్చేస్తుందండి. ఆ తర్వాత ఏఐ ఇచ్చిన దాన్ని కాపీ చేసుకుని మనము ఏం చేయాలంటే నేను చెప్పినట్టుగా గూగుల్లోకి వెళ్ళేసి గూగుల్లో సెర్చ్ చేయండి. అక్కడ ఏ ఇచ్చింది కదా, ఆ ప్రాంప్ట్ అనేది కాపీ చేసి ఇస్తే ఒక తమ్నేల్ అనేది మీకు ఇస్తుంది. ఆ తమ్నేల్ తీసుకొచ్చేసి దాన్ని క్లీన్గా ఎడిట్ చేసుకొని దాన్ని అప్లోడ్ చేయగలిగినా కూడా మీకు మానిటైజేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ days. ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేయగలగాలి. రోజుకు ఒక వీడియో తప్పకుండా వీడియో అనేది లాంగ్ వీడియోనే అప్లోడ్ చేయాలి. మానిటైజేషన్ కావాలి త్వరగా అనుకున్న వాళ్ళు ఫైవ్ మినిట్స్ అబోవ్ ఉండాలి, లేదంటే టెన్ మినిట్స్ అన్న మ్యాక్సిమం ఉండేలా చూసుకోండి. ఈ మధ్యలో ఉన్నాయనుకోండి, ఫార్టీ మినిట్స్ ఉంటే త్వరగా వాచ్ అవర్స్ అనేది మీకు జనరేట్ అవుతుంది. సో నేను చెప్పాలనుకుంది ఒక్కటే, విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ days మంచిగా వీడియోస్ అప్లోడ్ చేయండి. ఏ రోజు కూడా కన్సిస్టెన్సీ అనేది మిస్ కాకుండా వీడియో అప్లోడ్ చేయగలగాలి. అలా ఉంటే మీ channel within forty five డేస్లో అయిపోతుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అది నేను గ్యారంటీ. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే నన్ను అయితే అడగండి, ఖచ్చితంగా చేయిస్తా. నా ఇన్స్టాగ్రామ్లో కూడా కాంటాక్ట్ కండి. మీకు విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో ఎలా కంప్లీట్ చేసుకోవాలనేది ఒక లాంగ్ వీడియో చేసి మీకు చెప్తాను. సో నాకు చాలామంది డౌట్స్ అడిగారు, సో అందుకోసమే లైవ్ పెట్టాను. మా అక్క కోసం అయితే చాలా వరకు వెయిట్ చేసింది మా అక్క. మా అక్క అంటే మా అక్క ఛానల్ కూడా నేను ఆ తర్వాత పెడతాను అనమాట కమ్యూనిటీ ట్యాబ్లో. సో అందరూ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. చాలా వరకు కష్టపడుతుంది మా అక్క కూడా. ఈ మిస్టేక్ అయితే చేసింది. రోజుకి ఒక త్రీ టైమ్స్ అయితే లైవ్ పెడుతుందండి, బట్ ఏ ఒక్క లైవ్ వీడియో కూడా క్లిక్ అవ్వలేదు. అందుకోసమే నాకు చాలా బాధేసింది. సో చూశాను ఛానల్ని, చాలా వీడియో చూసా, ఎటువంటి యూజ్ అయితే లేదండి. సో మా అక్క చేసిన మిస్టేక్ మీరు చేయకూడదు అని చెప్పేసి నేను చెప్తున్నా. అది చెప్తా మా అక్క కూడా చెప్తున్నా నేను, కుకింగ్ వీడియోస్ చేయక అని చెప్పేసి చేయట్లేదు. చూస్తున్నా నేను కుకింగ్ వీడియోస్ కనుక చేయగలిగితే లేడీస్కి చాలా బెనిఫిట్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు చాలామంది కొత్తగా వంటలు అనేది నేర్చుకుంటుంటారు, తెలీదు చాలామంది ఉంటారు కదా. సో వాళ్ళకి కుకింగ్ చేయడం రాకున్నప్పుడు ఏం చేస్తారు, యూట్యూబ్లో సెర్చ్ చేస్తారనమాట. సెర్చ్ చేసినప్పుడు మీ వీడియో వస్తే క్లిక్ చేసి చూసారంటే మీకు వాచ్ అవర్ పెరుగుతుంది, వాళ్ళకి యూజ్ఫుల్గా ఉంటుంది. అలా మీ ఛానల్ని చాలామంది సపోర్ట్ చేస్తారు. లేడీస్కి అయితే ఇది బెస్ట్ ఆప్షన్. సో అందుకోసమే చెప్తున్నా నేను, లేడీస్ కోసం అది బెస్ట్ ఆప్షన్ అండి ఇది. కుకింగ్ ఛానల్స్ త్వరగా క్లిక్ అవుతాయి, మంచిగా ఉంటుంది కూడా. సో ట్రై చేయండి, తప్పకుండా మీ ఛానల్ అనేది మానిటైజేషన్ అయిపోతుంది. మీకు ఏదైనా డౌట్ ఉండి లేదు బ్రో నేను వీడియోస్ చేయలేను అనుకుంటే నేనైతే యాక్సెస్ చేస్తా. దానికి కొద్దిగా ఛార్జ్ అయితే చేస్తున్నాను, అది థౌజండ్ రూపీస్ అయితే ఛార్జ్ అయితే చేస్తున్నామండి. అది తర్వాత వేరే ఛానల్లో చెప్తున్నాను, అది తర్వాత చెప్తాను అది కూడా ట్రిక్. మేము అయితే వీడియోస్ అయితే మేమే క్రియేట్ చేస్తామండి. అంటే మేము ఒక ఫిలిమ్స్ అనేది చేస్తుంటాం కదా, ఫిలిమ్స్, సో అవి చేస్తున్నాము. సో ఆ వీడియోస్ని క్లిక్ చేసి కొంచెంగా ఎడిట్ చేసుకొని కొంచెం కొంచెంగా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ వస్తాం. మీ ఛానల్ని మేము యాక్సెస్ అనేది చేస్తామండి. మేము వీడియో క్రియేట్ చేసి మేము తమ్నేల్ మొత్తం అంతా మేమే చూసుకుంటాం. తమ్నేల్ నుంచి వీడియో ఎడిటింగ్ వరకు మేమే క్రియేట్ చేసి మేమే అప్లోడ్ చేసి మీ ఛానల్ అనేది విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో మానిటేషన్ అనేది చేయిస్తాం. అది పేడ్ సర్వీస్ అండి. ఇది నేను చెప్పే ట్రిక్స్ అన్ని ఫాలో అయితే మీకు కూడా మానిటేషన్ అయిపోతుంది, ఎటువంటి మనీ పెట్టక్కర్లేదు. లేదు బ్రో నేను చేయలేని ఇవన్నీ మీరే చేసేయండి ఎలాగైనా కానీ మా ఛానల్ మానిటేషన్ కావాలనుకుంటే మమ్మల్ని అయితే కాంటాక్ట్ కాండి. విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ డేస్లో మీ ఛానల్ నేను మానిటేషన్ చేసి మీకు ఇస్తా. చాలామందికి డౌట్ ఉంది కానీ వాళ్ళు అడగాలంటే ఏదో ఒక ఇదిగా ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళందరి కోసం చెప్తుందండి. సో అర్థం చేసుకోండి. మినిమం అంటే ఒక వన్ అవర్ వీడియో షూట్ చేయగలిగితే మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. One hour minimum minimum one hour చేయండి లైవ్ వీడియోస్ కంటిన్యూగా పెట్టండి. రోజుకు ఒక్క వీడియో మాత్రమే పబ్లిష్ చేయండి. పబ్లిష్ అంటే అన్లిస్టెడ్లో పెట్టుకోండి వీడియోని. సో ఆ తర్వాత పబ్లిష్ చేసుకోండి. ప్రైవేట్లో పెట్టకూడదు, మళ్ళీ చెప్తున్నా చూడండి, ప్రైవేట్లో పెట్టకూడదు వీడియో, అన్లిస్టెడ్లోనే పెట్టాలి. వీడియో పెట్టాలనుకుంటే ఇప్పుడు రోజుకు ఒక పది లైవ్ వీడియోస్ పెట్టారనుకోండి, ఒక్క వీడియోని ఒకరోజు అప్లోడ్ చేసుకోండి. అది మీ ఆడియన్స్ ఎప్పుడైతే యాక్టివ్గా ఉంటారో అప్పుడు అప్లోడ్ చేసుకోండి. సో తప్పకుండా ఛానల్ అనేది గ్రో అవుతుంది. ఒకటే ఒక్కటే వీడియో, రోజుకు ఒక వీడియో ఒక టైంకే మీ ఆడియన్స్ ఎప్పుడైతే యాక్టివ్గా ఉంటారో ఆ టైంకి అప్లోడ్ చేసేయండి. ఖచ్చితంగా మీకు ఎంత వర్క్ ఉన్నా ఎంత బిజీగా ఉన్నా సరే ఒక్క వీడియో అప్లోడ్ చేయగలగాలి. అది మీరు షార్ట్ వీడియోస్ కనుక చేస్తున్నట్లయితే ముప్పై నిమిషాలు సారీ ముప్పై సెకండ్స్ మధ్యలోనే ఉండాలండి వీడియో. ఫార్టీ సెకండ్స్ నుంచి ముప్పై సెకండ్స్ లోపే ఉండాలి వీడియో. ఎక్కువ అనేది ఉందనుకోండి వైరల్ అవ్వదు. చెప్తున్నా కదా, నేను ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, ఎటువంటి ఛానల్ అయినా కానీ మానిటేషన్ అవ్వాలంటే సెకండ్స్ లోపు ఉండాలి. అది షార్ట్ వీడియో అయితే. లాంగ్ వీడియో అయితే మినిమం థర్టీ మినిట్స్ పైన ఉంటే మీ ఛానల్ అనేది త్వరగా మానిటేషన్ అవుతుంది. టెన్ మినిట్స్ అన్న మ్యాక్సిమం ఉండేలా ట్రై చేయండి. వీడియో ఏదైనా చేస్తున్నారంటే యూట్యూబ్కి ఒకటే కంటెంట్ మీద ఫోకస్ అనేది పెట్టాలి. అది మెయిన్ గుర్తుపెట్టుకోండి. ఒకటే కంటెంట్, వేరే కంటెంట్ అనేది యూజ్ చేయకుండా మీ ఓన్ కంటెంట్ ఉంటే త్వరగా క్లిక్ అవుతాయండి వీడియోస్. ఒకసారి క్లిక్ అయిందంటే ఆటోమేటిక్ మీ ఛానల్ అనేది వైరల్ అవుతుంది. మీ ఛానల్లో వీడియోస్ అనేది వైరల్ అవుతూ వస్తాయి. సో అప్పుడు మీకు ఏమవుతుంది, రెవెన్యూ అనేది కూడా జనరేట్ అవుతుంది. ఎక్కువ లాంగ్ వీడియోస్ ఉన్నాయనుకోండి, ఎక్కువ యాడ్స్ వచ్చే అవకాశం ఉంది మీ యూట్యూబ్ ఛానల్కి మానిటేషన్ అయింటే ఒకవేళ, అప్పుడు రెవెన్యూ కూడా ఎక్కువ వస్తుంది కదా. సో దాని గురించి ఆలోచించండి. ఇప్పుడు ఒక్క ఫోకస్ పెట్టారనుకోండి, ఏదైనా పర్టికులర్గా ఒక వీడియో చేస్తున్నారు, ఆ వీడియోలో ఏదైనా ప్రాబ్లం ఉంది, ఆ వీడియోని చాలామంది ఏం చేస్తుంటారు, డిలీట్ చేసేస్తుంటారు. అలా చేసినా కూడా ఛానల్ అనేది ఫ్రీజ్ అవుతుంది అనమాట. ఆ ఫ్రీజ్ అయితే తర్వాత ఛానల్ అనేది వీడియోలు ఎన్ని వీడియోలు పెట్టినా, వెయ్యి పెట్టినా, రెండు వేలు పెట్టినా, మూడు వేలు వీడియోస్ పెట్టినా కూడా ఛానల్కి యూజ్ అనేది ఉండదు. సో అది ఎందుకు ఏంటి అనేది చెప్తాను, క్లీన్గా వినండి. ఫ్రీజ్ ఎందుకు అవుతుంది చెప్పనా?
యూట్యూబ్ ఛానల్ ఫ్రీజ్ అవుతుంది చాలామందికి. అది ఎందుకు అవుతుంది ఏంటి అనేది చెప్తా వినండి. Within forty five days upload చేయండి నేను చెప్పినట్టు వీడియోస్, తర్వాత మీకు వైరల్ అవుతాయి. ఫ్రీజ్ ఎందుకు అవుతుంది అంటే ఇప్పుడు వీడియోస్ పెట్టింటారు, అది ఎప్పుడో పెట్టింటారు, ఒక టూ థౌజండ్ నైన్టీన్లోనో టూ థౌజండ్ ఎయిటీన్లోనో ఎప్పుడో పెట్టింటారు వీడియో. ఆ వీడియోని ఏం చేస్తుంటారంటే క్లిక్ అవ్వట్లేదు, ఆ ఛానల్లో వీడియో వైరల్ అవ్వట్లేదు అని చెప్పేసి ఆ వీడియోని డిలీట్ చేస్తుంటారు. అలా చేయడం చాలా తప్పు. యూట్యూబ్లో ఒకసారి వీడియో పెట్టిన తర్వాత దాన్ని డిలీట్ చేసేదానికి పోకూడదు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు వీడియోస్ పెట్టింటావు, ఆ వీడియోస్ అనేది వైరల్ అవ్వవు. వీడియో వైరల్ కాలేదు కదా, ఈ వీడియో ఉండి వేస్ట్ అది ఇది అనుకొని వీడియో డిలీట్ చేస్తుంటారు. అలా చేసి ఏమవుతుందంటే యూట్యూబ్కి అంటే వీడియో ఏదో వీడియో పెడుతున్నాడు, డిలీట్ చేస్తున్నాడు, ఇదేదో సంథింగ్ ప్రాబ్లం ఉంది ఈ ఛానల్కి, ఏదో ఒక మిస్టేక్ అనేది చేస్తున్నాడు అని చెప్పేసి యూట్యూబ్ అర్థం చేసుకొని ఆ వీడియోస్ అనేది బూస్ట్ చేయదు. ఎందుకంటే వీడియో వేస్ట్, ఈ యూట్యూబ్లో వీడియోస్ పెట్టేది వేస్ట్ వీడియో అని చెప్పి యూట్యూబ్ అర్థమవుతుంది. ఎందుకంటే వీడియో పెట్టి ఆ తర్వాత డిలీట్ చేస్తున్నాడు అంటే ఏం యూజ్ ఉంటుంది చెప్పండి యూట్యూబ్కి. ఈ వీడియో అనేది ఇప్పుడు వైరల్ కాకపోతే ఎప్పుడైనా వైరల్ అవ్వచ్చు, అది మన చేతిలో ఉండదు. ఆడియన్స్కి నచ్చాలి ఖచ్చితంగా. ఆడియన్స్కి నచ్చితే మీ ఛానల్లో వీడియో చూస్తారు కదా, చూసి సపోర్ట్ చేస్తారు, అందుకని చెప్తుంది. సో అర్థం చేసుకోండి, మంచిగా వీడియో చేయండి. ఏదో ఒక ఇది చేయకోకుండా మిస్టేక్ చేయకుండా మంచిగా ఉండండి, మంచిగా వీడియోస్ చేస్తూ ఉండండి. కాపీరైటెడ్ వీడియోస్ అనేది అప్లోడ్ చేయకండి. అంటే వేరే వాళ్ళ వీడియోలు తస్కరించి తీసుకొచ్చి వీడియోస్ అప్లోడ్ చేస్తే మీకు యూజ్ఫుల్గా ఉండదు. సో మీరైతే ఎటువంటి వీడియో చేసినా కూడా యూజ్ అయితే రాదండి. సో అర్థం చేసుకొని మంచిగా వీడియోస్ చేసేదానికి ట్రై చేయండి. మ్యాక్సిమం అయితే నేను మీ దగ్గర ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నానో అలా మాట్లాడండి. కెమెరా ముందుకు వచ్చి మాట్లాడితేనే యూట్యూబ్ అనేది అర్థం చేసుకుంటుంది. వీడియో అనేది ఇప్పుడు వైరల్ కాకపోయినా ఇంకొక ఫార్టీ ఫైవ్ డేస్ కనుక అప్లోడ్ చేయగలిగితే మీకు వీడియో అనేది అప్లై అప్లై చేసినప్పుడు మీకు అర్థమైపోతుంది నేను చెప్పే ట్రిక్ అప్లై చేసినప్పుడు. సో కన్సిస్టెన్సీగా వీడియోస్ అప్లోడ్ చేస్తూ వస్తే ఈరోజు వైరల్ కాకుండా వీడియో టూ థౌజండ్ నైన్టీన్లో అప్లోడ్ చేసిన వీడియో నాది ఒక ఛానల్ అనేది చెప్ నేను ఆ తర్వాత కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ పెడతాను నా ఛానల్, ఆ ఛానల్ని చెక్ చేయండి ఒకసారి. టూ థౌజండ్ నైన్టీన్లో పెట్టిన వీడియో ఎప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నా వీడియో వైరల్ అయింది. అది ఎందుకు అవుతుంది ఏంటి అనేది చెప్తా వినండి. నా వీడియో ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఒక వీడియో నచ్చి ఆ వీడియో చూసారనుకోండి, ఆ తర్వాత ఇంకో వీడియో నచ్చి వాళ్ళు చూడాలనుకుంటే ఇలా ఇది చేస్తుంటారు కదా, వీడియోని వైరల్ చేసి ఏదో ఒక వీడియో వైరల్ అయిందనుకో, ఆ వీడియో క్లిక్ చేసి చాలామంది చూస్తుంటారు. ఆ వీడియోలో ఎన్ని వీడియోస్ ఉన్నాయని చెప్పేసి చాలామంది చెక్ చేస్తుంటారు. అప్పుడు వాళ్ళకి వీడియో క్లిక్ చేస్తారు కదా, ఆ వీడియో క్లిక్ చేసినప్పుడు నచ్చితే దాన్ని కూడా సపోర్ట్ చేస్తారు, లైక్ ఇవ్వడం కానీ షేర్ చేయడం కానీ ఇంకోటి ఇంకోటి స్టేటస్ పెట్టడం కానీ చేస్తుంటారు. అలా పెట్టినా కూడా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. సో అర్థం చేసుకోండి. మీకు ఇంకొకటి ఛానల్ అనేది డిలీట్ అయిపోతుంది. ఎందుకు చెప్పు డిలీట్ అవుతుంది అంటే ఇప్పుడు కాపీరైటెడ్ స్ట్రైక్స్ అనేది వస్తాయి. మూడు స్ట్రైకులు కనుక మీ యూట్యూబ్ ఛానల్కి వచ్చాయంటే మీ ఛానల్ వేస్ట్. అది ఎన్ని వేల సబ్స్క్రైబర్స్ ఉన్నా, ఎన్ని మిలియన్స్ రీచ్ ఉన్నా కూడా ఛానల్ డిలీట్ అయిపోతుంది. అది ఛానల్ ఇంకా ఏం చేసినా రాదు రిటర్న్. సో అర్థం చేసుకోండి, ఓన్ కంటెంట్ అప్లోడ్ చేయండి వీడియోస్, మీ ఓన్ కంటెంట్నే ఫోకస్ పెట్టండి, మంచిగా వీడియోస్ షూట్ చేయండి. ఒక్క వీడియో రోజుకు ఒక వీడియో ఫార్టీ మినిట్స్ ఉండాలి ఖచ్చితంగా, లేదంటే ఒక వన్ అవర్ చూసుకోండి, వీడియో ఖచ్చితంగా ఉండాలి. లేదు అంత చేయాలంటే మినిమం టెన్ మినిట్స్ ఉండేలా చూసుకోండి వీడియో. అలా ఉంటే మీ ఛానల్ త్వరగా మానిటైజేషన్ అయిపోతుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎటువంటి మ్యూజిక్ అనేది వాడొద్దండి. మ్యూజిక్ వాడినా కూడా మీకు వేస్టే అండి, ఎందుకంటే ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో యూట్యూబ్ చాలా స్ట్రిక్ట్గా ఉంది. సో మ్యూజిక్ కూడా వాడొద్దండి. మ్యూజిక్ వాడినా కూడా ఫ్యూచర్లో ఇప్పుడు ఇప్పుడేం ప్రాబ్లం లేకున్నా ఫ్యూచర్లో అయినా ప్రాబ్లం వస్తుంది. సో అర్థం చేసుకొని మంచిగా వీడియోస్ అయితే ట్రై చేయండి. ఒకవేళ మీకు కాకపోతే లైవ్ అయినా పెట్టండి, మ్యాక్సిమం రోజుకు ఒక లైవ్ అయితే పెట్టండి. ఎక్కువ లైవ్ పెట్టినా కూడా వేస్టే, పెట్టినా కూడా పర్లేదు, బట్ అవి రోజు ఒక్క లైవ్ వీడియో మాత్రమే పబ్లిష్ అయ్యేలా చూసుకోండి. అన్ని వీడియోస్ లైవ్ వీడియోస్ పబ్లిష్ అయ్యేలా చూసుకున్నారంటే మీకు ఇబ్బందేనండి. ఎందుకంటే ఇప్పుడు ఒక ఆడియన్స్ చూసారనుకోండి ఒక వీడియో, ఒక్క లైవ్ వీడియో చూసారు, ఇంకొక లైవ్ వీడియో ఇంకో లైవ్ వీడియో పెట్టామంటే ఇంకెవరు చూస్తారు చెప్పండి? అది ఎవరు చూడరు, ఎవరు ఇంట్రెస్ట్ అనేది చూపిరు అనమాట. అందుకని చెప్తున్నా. సో అర్థం చేసుకుని వీడియోస్ అయితే చేయండి. ఇంకేదైనా డౌట్ ఉంటే అడగొచ్చు.
వాడు వాడు
ఏదైనా డౌట్ ఉంటే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ గురించి అడగండి తప్పకుండా. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి, హైడ్లో ఉండద్దండి, ఒక్కరే చూస్తున్నారు ఎవరనేది తెలియదు. నందకావా నందగానిక్యా చేస్తా, ఫోన్ చేస్తా గైస్, వన్ మినిట్ గైస్.
గైస్ సారీ గైస్, ఇంచేపు ఏంటంటే ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈ చైన్ ఉంది కదా, ఆ చైన్ అనేది ఇప్పుడు ట్రాక్టర్ వచ్చిందనమాట. సో అందుకోసం లైవ్ అయితే మైక్ అనేది క్లోజ్ చేశాను. మా ఫ్రెండ్కి కాల్ చేసి చెప్పానండి. సో మంచిగా వీడియోస్ చేయండి. మీకు ఏదైనా డౌట్ వస్తే నన్ను అయితే కాంటాక్ట్ కండి, మీకు అయితే హెల్ప్ అయితే చేస్తాను. సో ఇది వీడియో నచ్చిందా నచ్చలేదా కామెంట్ అయితే చేయండి తప్పకుండా. Bye guys.